శ్రీమాత్రే నమః. ఇదైతే అరటి పువ్వు పచ్చడి. ఈ అరటి పువ్వుని మనకి అరటి గెల వచ్చేటప్పుడు వస్తుంది ఈ పువ్వు. ఇదిగోండి, ఇలాగా పుల్లలు అనేవి ఉంటాయి. వాటిని దొంగడు బూచాడు అని అంటారుట. మేము చిన్నప్పుడైతే చాలా సరదా పడేవాళ్ళం ఈ అరటి పువ్వుని బాగు చేయడానికి. లాస్ట్లో పువ్వులా ఉంటుంది, అది చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, అరటి పువ్వు అంతా బాగు చేసుకుని ఉప్పు పసుపు వేసి మిక్సీ పట్టుకోవాలి. దీన్ని బాగా కడగాలి. ఇలా కడగడం వల్ల అందులో ఉన్న బ్లాక్ కలర్ అంతా పోయి వైట్గా రావాలట వాటరు. మా అమ్మగారు చాలా బాగా చేస్తారు పచ్చళ్ళు. మా పిల్లలు మా అమ్మగారు ఏ పచ్చడి చేసినా ఇష్టంగా తింటారు.
మా అమ్మ చేసినవి కూడా మాకు చాలా ఇష్టం. కానీ అమ్మమ్మ చేస్తే ఇంకా ఇష్టం.
ఇలాగా బాండీలో నూనె వేసి కొంచెం పసుపు వేసుకుని బాగా మగ్గనివ్వాలి, పచ్చివాసన పోయేంత వరకు. చూసారుగా, మా పాప అంటుంది నువ్వు చేసే ఫుడ్ కూడా మాకు ఇష్టము అని. పచ్చళ్ళు అవి చేస్తాను కానీ మా అమ్మ చేతిలో ఏదో మ్యాజిక్ ఉంది. అమ్మ చేసిన వంట అంటే ఎవరికైనా ఇష్టమే కదా. మా అమ్మ చేసే పచ్చళ్ళు అయితే అన్నీ బాగుంటాయి. మా అమ్మగారు పెట్టే రసం అయితే నాకు చాలా ఇష్టం. నేను అన్నీ వేస్తాను కానీ ఆ టేస్ట్ అయితే రాదు. మా అమ్మ చేసిన రసాన్నే నేను ఇష్టంగా తింటా. నేను రసం చేస్తే నేను యాక్చువల్ నేను పోసుకుని తినను. మా పిల్లలు అంటారు వాళ్ళకి నచ్చుతుంది, నువ్వెందుకు తినవు అని. ఎందుకో మన వంట మనకి నచ్చదు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇదిగోండిలాగా చింతపండు పులుసు వేసి బాగా మగ్గనివ్వాలి. బాగా చల్లారాక ఆవాలు మెంతులు పొడి అనేది కలుపుకోవాలి. ఈ ఆవాలు మెంతులు వేయించి పొడి చేసి పెట్టుకుంటే అన్ని పచ్చట్లోకి వేసుకోవచ్చు. అంటే గోంగూర, నిమ్మకాయ, టమాటా, అలాగే ఏదైనా. ఇంకా మా అమ్మగారు నిమ్మకాయ పచ్చడి కూడా చాలా బాగా చేస్తారు. ఇలాగా పచ్చడికి కారం అనేదంతా బాగా పట్టేట్టుగా కలుపుకోవాలి. స్పూన్తో కలిపితే అంతగా అంటుకోలేదని చెప్పి నేను చక్కగా చేత్తోటైతే కలిపాను. ఇది వేడివేడి అన్నంలో కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. కొంతమంది అయితే దీనిపైన తాలింపు కూడా వేసుకుంటారు. మేమైతే తాలింపు వేయము. ఉప్పు అనేది అడ్జస్ట్ చేసుకోవాలి, మనం టేస్ట్ చూసుకుని టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలి. ఇదిగో మా అమ్మగారు ఇంకొంచెం కారం తక్కువైందని చెప్పి కారం వేశారు. మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీ అమ్మగారు చేసే వంటల్లో మీకు ఏది ఇష్టమో కూడా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇదిగోండి, ఇలాగా వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. Thank you for watching.